వైఎస్ఆర్సీపీకి మరొక అనుకోని అద్భుతమైన ఛాన్స్ వచ్చి పడింది. మరి దీన్ని క్యాష్ చేసుకుంటారా అనేది ఇక్కడ చూడాలి. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ గతంలో బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అమరావతి భూములకు సంబంధించి 2050 ఎకరాలు బినామీలు కొనుక్కున్నారని చెప్పి కొన్ని లెక్కలు చూపించారు. వాళ్ళ పేర్లు కూడా చెప్పారు. అప్పుడు ఏంటి, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, ముందుగా లీక్ అయ్యి వీళ్ళందరూ కొనేసుకున్నారని. ఇప్పుడు ఛాన్స్ వచ్చింది మళ్ళీ వైసీపీకి. ఎందుకంటే ఇప్పుడు ఎకరం 20 కోట్లకు అమ్ముతున్నామని చెప్పి స్వయంగా ఆంధ్రజ్యోతి రాసింది. సిఆర్డీఏ సిద్ధం అవుతుంది ఎకరం 20 కోట్లకు అమ్మడానికి అనేది. నిజంగా అప్పుడు వాళ్ళు చెప్పిన ఇన్సైడర్ ట్రేడింగ్ కరెక్టే అని నిరూపించడానికి ఇది ఒక అవకాశం. నిజంగా అప్పుడు బినామీల పేర్ల మీద కనుక భూములు కొనుక్కుంటే అమ్మి ఉంటే వాళ్ళందరికీ ఇప్పుడు అమ్ముకోవడానికి సిద్ధమైతే రైతులు మోసం చేసినట్టే. ఇది వ్యాపారం అంటే కుదరదు, మోసం చేసి చేస్తున్న వ్యాపారం అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అమరావతిలో రైతులు మోసం చేస్తున్నారా, లేదంటే రాజధాని ప్రాంతం అభివృద్ధికి ప్రభుత్వం వ్యాపారం చేస్తుందా, రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా ప్రతిపక్ష పాత్ర పోషించాలి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని నిలదీయాలి అంటే ఇప్పుడు వైసీపీ ఆ పని చేయాలి. ఏం చేస్తుందో చూద్దాం.